మనం చదివిన ఈ ఆరాధన వాక్యము హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండు నుండి చివరి వరకు మనం చదివాము, ధ్యానించాం. ఈ హగ్గయి గ్రంథం యొక్క సారాంశం ఏమిటి అంటే, దేవుని మందిరము పాడైపోయింది. ఆ మందిరమునకు కట్టడానికి అనేకులు ఆటంకాలు చూపిస్తున్నారు. దేవుని మందిరము కట్టడానికి ఎవరూ ప్రయత్నించట్లేదు. దేవుని మందిరము ప్రక్క పాడైపోయి ఉంటే దేవుని మందిరమును పట్టించుకోకుండా స్థరంబి వేసిన ఇళ్లలో, అనగా పెద్ద పెద్ద ఇళ్లల్లో రాజభోగాలు అనుభవించేవారు చాలామంది ఉన్నారు. అటువంటి వారిని చూసి దేవుడు ఇలా మాట్లాడుతున్నారు. ఏమనో తెలుసా? జెరుబ్బాబెలుతోనూ ప్రధాన యాజకుడైన యెహోషువతోనూ శేషించిన జనమును బట్టి దేవుడు మాట్లాడుతున్నాడు. అర్థం చేసుకోవాలి. దేవుడు తన వేదనను, తన మనసులో మాటను ఏ రీతిగా తెలియచేస్తున్నాడంటే, ఎవరికి తెలియచేస్తున్నారు అంటే, రాజైనటువంటి జెరుబ్బాబెలు, ప్రధాన యాజకుడైనటువంటి యెహోషువ, అక్కడ ఉన్నటువంటి శేషించిన వారిలో కొంతమంది ఉంటే వారితో మాట్లాడుతున్నాడు దేవుడు. నా మందిరము పాడైపోయింది, మీరు పట్టించుకోవట్లేదు, మీ ఇష్టానుసారంగా మీరు జీవిస్తున్నారు, జాగ్రత్త అని ఆయన మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడుతూ ఆయన సెలవిచ్చిన మాట ఏంటో తెలుసండి. చూడండి, పదమూడవ వచనము, మొదటి అధ్యాయము, హగ్గయి గ్రంథము. అప్పుడు యెహోవా దూత అయిన హగ్గయి యెహోవా తెలియచేసిన వార్తను బట్టి జనులకు ప్రకటించినదేమనగా, నేను మీకు తోడుగానున్నాను, ఇదే యెహోవా వాక్కు. దేవుడు సెలవిచ్చిన మాట చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మీరు భయపడుతున్నారు, మీరు భయపడకండి, మీకు తోడుగా నేనున్నాను. మందిరము పాడైపోయింది, మందిరము కట్టడానికి ఎందుకో భయపడుతున్నారు, భయపడకండి, ఆ మందిరమును కట్టే విషయములో నేను మీకు తోడుగా ఉంటాను. మనకు తోడుగా ఉండే దేవుడండి ఆయన. ప్రతి విషయములో మనకు తోడుగా ఉండి ఆదరించేవాడండి ఆయన. మనలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి మనలను సరి అయిన సన్మార్గములో పెట్టగలిగిన దేవుడండి ఆయన. ఆ దేవాతి దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడు అంటున్నాడు ఈ జెరుబ్బాబెలుతోనూ, అక్కడ ఉన్నటువంటి యెహోషువతోనూ, అక్కడ ఉన్నటువంటి శేషించిన దేశ ప్రజలతోనూ ఇలా మాట్లాడుతున్నాడు, నేను మీకు తోడుగా ఉన్నాను, నేను మీకు తోడుగా ఉన్నాను. ఎంత గొప్ప ఆశ్చర్యము! మన తోడుండే దేవుడండి ఆయన. ఏమండి, మనకు ఒక బలమైన వ్యక్తి తెలుసుంటే మనకెంతో ధైర్యంగా ఉంటుంది. ఓ భార్యకు భర్త దగ్గర ఉంటే ఎంతో ధైర్యంగా ఉంటుంది. పిల్లలకు తల్లిదండ్రుల దగ్గర ఉంటే ఎంతో ధైర్యంగా ఉంటుంది.
మన బంధువులు, స్నేహితులు ఊరి కాని ఊరిలో కనిపించినప్పుడు ఎంతో ధైర్యంగా ఉంటుంది. అరే, దేశం కాని దేశములో నా జాతి ప్రజలు, నా తోబుట్టువులు, నా రక్త సంబంధికులు కలిశారని ఎంతో ధైర్యంగా ఉంటుంది. ఏమండి, మనుషుల కన్నా శ్రేష్ఠుడు, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు మనకు తోడుగా ఉంటానంటున్నాడు. ఇంకెంత ధైర్యంగా ఉండాలి మనం. దేవుని మందిరమును ఈ హృదయము పాడైపోయింది. ఈ మందిరము కట్టే విషయములో ఆయన ఎంతో మదన పడుతున్నాడు, ఎంతో ప్రాధేయపడుతున్నాడు, ఎంతో ఎంతగానో ఎంతగానో ఆయన ఆశిస్తున్నాడు. ఏమని? పాడైన మందిరాన్ని కట్టడానికి రావట్లేదేంటి? పాడైన మందిరాన్ని ఇంకా కట్టడానికి రావట్లేదేంటి? పాడైపోయిందని తెలిసి కూడా ఇంకా అలా విడిచిపెట్టేశారేంటి? లేదండి, మన మందిరాలు పాడవడానికి వీల్లేదు. మన మందిరాలు శుభ్రం అవ్వాలి. శుభ్రపరచడానికి, మరలా బాగు చేయడానికి మనము పూనుకున్నప్పుడు మనకు తోడై ఉన్న దేవుడే మనలను సరిచేస్తాడు. మనకు తోడై ఉన్న దేవుడే మనలను నడిపిస్తాడు. మనకు తోడై ఉన్న దేవుడే మనలను మరొక నూతనమైన మందిరాలుగా స్థిరపరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ దేవుడు మనకు తోడై ఉన్న దేవుడు ఇంకా ఏమంటున్నారో తెలుసండి? రెండు చూపిస్తాను. రెండవ అధ్యాయము నాలుగో వచనం చదువుదాం ఒకసారి.
అయినను యెహోవా ఆజ్ఞ
అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకొను, ప్రధాన యాజకుడగు యెహోజాదా కుమారుడైన యెహోషువ ధైర్యం తెచ్చుకొనుము, దేశములోనున్న సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను.
జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకొని ప్రధాన యాజకుడు యెహోజాదాకు యెహోవా ధైర్యం తెచ్చుకొని దేశంలో ఉన్న సమస్త జనులారా ధైర్యం తెచ్చుకొని పని జరిగింది. నేను మీకు తోడుగా ఉన్నాను.
స్తోత్రం కలుగునుగా.
ఆయన మనగాక.
తోడుగా ఉన్న దేవుడండి. పేరు పేరు పెట్టి అంటున్నాడు, జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకో, యెహోషువ ధైర్యం తెచ్చుకో, సమస్త జనులారా ధైర్యం తెచ్చుకోండి. ఎందుకు? పని జరిగించడానికి ఎక్కడో భయపడుతున్నారు. భయపడద్దు, పని జరిగించేవాడు దేవుడు. ఆ పనిలో ఓ గొప్ప ఆశ్చర్య కార్యాలు జరిగించి నిన్ను అద్భుత రీతిగా నిర్మించేవాడు దేవుడు. మనలో ఉండాల్సింది ధైర్యం మట్టికే. ఈ మాటలు వింటున్న నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, ఎందుకనో మనం భయపడుతున్నాం? ఏ విషయం మేరకు మనం భయపడుతున్నాం? ఏ విషయం గురించో ఎందుకో మనం భయపడుతున్నాం? భయపడొద్దు, భయపడొద్దు. భయపడని జీవితం మనకు అనుగ్రహించాడు. ఎందుకంటే మనకు పిరికి ఆత్మని ఇవ్వలేదు ఆయన. పిరికి తనపు ఆత్మని ఇవ్వలేదండి ఆయన. మనకు ధైర్యంగా ఎదుర్కొనే ఆత్మను అనుగ్రహించాడు.
ధైర్యంగా అపవాదిని ఎదిరించే శక్తిని అనుగ్రహించాడు. ధైర్యంగా శోధనలను ఎదుర్కొనే శక్తిని అనుగ్రహించాడు ఆయన. ఈ మాటలు వింటున్న నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, మనకు తోడై ఉన్న దేవుడు, మనకు ధైర్యాన్ని ప్రసాదించే దేవుడు మనతో ఉంటే వచ్చిన శ్రమను చూసి ఎందుకు భయం? వచ్చిన ఇబ్బందిని చూసి ఎందుకు భయం? వచ్చిన ఈ పరిస్థితులను బట్టి ఎందుకు మదన పడుతున్నారు? వద్దండి, భయపడొద్దు, దిగులు పడొద్దు, మదన పడొద్దు. మనకు తోడై ఉన్న దేవుణ్ణి మనము ఆరాధించబోతున్నాం. మందిరములు బాగు చేసే విషయములో, హృదయమనే మందిరాలు బాగు చేసే విషయములో దేవుడు మనకు తోడై ఉన్నవాడిగా మనతో ఉన్నాడు కనుక ఆ ప్రభుని ఆరాధిద్దాం, మనసారా సేవిద్దాం, మనసారా స్తుతిద్దాం. అన్నీ తానై ఉండి నడిపించే ఆ గొప్ప ప్రభువుని మనసారా సేవిద్దామా? మోకరించండి, కొన్ని నిమిషాలు ప్రభువుని ఆరాధిద్దాం.